ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 14వ వచనాన్ని చదువుకుందాం. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదించబడదువు. ప్రైజ్ the lord అండి. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ప్రభు మనకిస్తున్నారు. మన దేవుడు ఎవరంటే మనల్ని ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. ఆయన నిన్ను కోరుకుంటున్నాడు కదా, సమస్త జనాల కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదించాలని ఆయన ఆశిస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇదిగో దేవుడు అబ్రహామును ఆశీర్వదించాడు, ఇస్సాకును ఆశీర్వదించాడు, యాకోబును ఆశీర్వదించాడు, అలాగే దావీదును ఆశీర్వదించాడు. అలాగే అదే దేవుడు నిన్ను కూడా ఆశీర్వదిస్తాడు. అది ఎన్నటెన్నటిగా నిలుస్తుంది ఖచ్చితంగా ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే దేవుని యొక్క మాటను నమ్ముతావా? అయ్యా, నీవు నన్ను అందరికంటే హెచ్చుగా ఆశీర్వదించబోతున్నందుకు నీకు వందనాలు యేసయ్యని యేసయ్యకి thanks చెప్పండి. ఎంతమంది ఈ వాగ్దానం రిసీవ్ చేసుకున్నారో మీ అందరి జీవితాల్లో ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక.